అందరికీ నమస్కారం అండి. కేశంపల్లి గ్రామ కాపస్తురాలు దీపాటి అమ్మూజీ గారు మరి కొద్ది రోజుల నుంచి అనారోగ్యంతో మరి బాధపడుతున్నారు. ఆవిడ కూలి పని చేసుకుంటూ మరి జీవ జీవనోపాధి చేస్తున్నారు. మరి ఈ ఈ ఈ మధ్యకాలంలో మరి చాలా అనారోగ్యం గురయ్యి మరి చాలా బాధపడుతున్నారు. మరి అందు నిమిత్తమే మా యొక్క కేశంపల్లి గ్రామంలో బుద్ధనగరు ఆ, గ్రామ పెద్దలందరము, యూత్ వారు అందరము కలిసి మరి యొక్క కొంత ఆ, సొమ్ముని మేము వసూలు చేసి మరి ఈరోజు మరి మన యొక్క గౌరవనీయులు స తాడి సహదేవుడి గారి ఆధ్వర్యంలో, అలాగే ఈ యొక్క గ్రామ సిసిఎఫ్ ఎఫ్ఎల్సి సొసైటీ ప్రెసిడెంట్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క అమౌంట్ను ఇవ్వటం జరుగుతుంది.